అందరికీ నమస్కారం. manasuku nachinavi ఛానల్కి మీకు స్వాగతం. మనం ఆచరించే వ్రతాలలో చాలా నియమ నిష్ఠలతో చేసేది చాలా ఉత్కృష్టమైనది కేదారేశ్వర వ్రతం. ఈ కేదారేశ్వర వ్రతాన్ని కార్తీక సోమవారం నాడు అలానే కార్తీక పౌర్ణమి నాడు ఆచరిస్తారు. ఈరోజు ఇంటిల్లపాది కఠోర ఉపవాసాలు ఉండి కేదారేశ్వరుని రూపంలో ఉన్న శివుణ్ణి ధ్యానిస్తారు. ఈ నోము నోచుకున్న వారికి అష్టైశ్వర్యాలకు అన్నవస్త్రాలకు లోటుండదని భక్తులకు అపారమైన నమ్మకం. వ్రతం పూర్తి చేసిన అనంతరం నక్షత్ర దర్శనం చేసుకుని స్వామికి నివేదించిన వాటిని ప్రసాదంగా తీసుకుంటారు. ఈ వ్రత మహాత్యం వల్లనే పార్వతీదేవి శివుని అర్ధ శరీరాన్ని పొందిందని పురాణ ప్రతీతి. మనం ఇప్పుడు ఈ కథను తెలుసుకుందాం. సూత మహర్షి శౌనకాది మునులకు ఈ విధంగా చెప్పారు. శివుడు పార్వతీ సమేతుడై కైలాసమున నిండు సభయందు కూర్చుని ఉన్నారు. సిద్ధ, సాధ్య, కింపురుష, యక్ష, గంధర్వులు శివుని సేవిస్తూ ఉన్నారు. దేవమునిగణములు శివుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. ఋషులు, మునులు, అగ్ని, వాయువు, వరుణుడు, సూర్యచంద్రులు, తారలు, గ్రహాలు, ప్రమదగణాలు, కుమారస్వామి, వినాయకుడు, వీరభద్రుడు, నందీశ్వరుడు సభయందు ఉపవిష్ణులై ఉన్నారు. నారద తుంబురాదులు శివలీలను గానం చేస్తూ ఉన్నారు. రసాల, సాల, తమల, వకుల, నారికేల, చందన, పనస, జంబూ వృక్షములతోనూ, చంపక, పున్నాగ, పారిజాతాది పుష్పములతోనూ, మణిమయ మకుట కాంతులతోనూ, నదీ నద పర్వతములతోనూ చతుర్దశ భువనాలు పులకిస్తున్నాయి. అట్టి ఆనంద కోలాహలములలో భృంగిరిటి అనబడు శివభక్త శ్రేష్ఠుడు ఆనంద పులకితుడై నాట్యమాడుతూ ఉన్నాడు. అతడు వినోద సంభరితములగు నాట్యగతులతో సభాసదులను శివుణ్ణి మెప్పించుచూ ఉన్నాడు. శివుడు అతనిని అభినందించి పక్కనే గల పార్వతిని వీడి సింహాసనము నుండి లేచి భృంగిరిటిని తన అమృత హస్తంతో తట్టి ఆశీర్వదించాడు. అదే సమయమున భృంగి మొదలగు వంది మాగాదులు శివునకు ప్రదక్షిణం చేసి నమస్కరించారు. ఇది గమనించిన పార్వతి భర్తను చేరి, నాదా, నన్ను విడిచి మీకు మాత్రమే వీరెలా నమస్కరిస్తున్నారు? ఆటపాటలతో మిమ్ము మెప్పించి మీ నుండి నన్ను వేరుపరుచుట ఇట్లేలా చేసితిరి వీరు అని ప్రశ్నించింది. అంత సదాశివుడు సతీమణి పార్వతిని సందిటకు తీసుకుని, దేవి, పరమార్థ విధులకు యోగులు నీ వలన ప్రయోజనం కలుగజేయబడవని నిన్నిట్లు ఉపేక్షించి నాకు మాత్రమే నమస్కరించారని జవాబిచ్చాడు. సాక్షాత్ పరమేశ్వరుని ఇల్లాలినై ఉండి ఆ దండ ప్రణామములకు నోచుకోని అయోగ్యురాలనా అని కోపగించి ఈశ్వరునితో సమానమైన యోగ్యతను ఆర్జించుకొనుటకై తపస్సు నొనర్చుటకై నిశ్చయించుకున్నది. కైలాసమును వదిలి శరభ శార్దూల గజములు గల నాగ గరుడ చక్రవాక పక్ష సముదాయంతో నానావిధ ఫలపుష్ప తరులతాదులతో కూడుకొని ఉన్న సస్యశ్యామలమైనట్టి గౌతమ మహర్షి ఆశ్రమానికి వచ్చారు. ఆశ్రమవాసులు ఆమెను చూచి అతిథి మర్యాదలు చేసి, తల్లి, నీవెవ్వరవు, ఎవరి దానవు, ఎచటి నుండి వచ్చితివి, నీ రాకకు గల కారణమేమిటి అని పార్వతిని ప్రశ్నించారు. వారి ప్రశ్నలకు పార్వతి మిక్కిలి ఆనందదాయి అయి యజ్ఞయాగాది క్రతువులచే పునీతమై గౌతమముని ఆశ్రమమున నియమ నిష్ఠాగరిష్ఠులై అలరారు పుణ్యపురుషులారా, పవిత్రాంగనలారా, నేను హిమవంతుని పుత్రికను, సాక్షాత్ పరమేశ్వరుని ఇల్లాలిని, శివుని సతిగా నా నాథునితో సమానమైన యోగ్యతను పొందగోరి తపస్సు అనుర్చుటకు సంకల్పించుకున్నాను. ఇందు నిమిత్తమై మీ ఆశ్రమానికి వచ్చాను అని పార్వతీదేవి చెప్పెను. మహర్షులారా, నేను ఆశించిన ఫలమును పొంది శివుని అర్ధాంగినై తరించుటకు తగిన వ్రతమును నాకు ఉపదేశించండి అని పార్వతి వారిని కోరుకున్నది. అందుకు గౌతమ మహర్షి పార్వతీదేవితో కేదారేశ్వర వ్రతము ఆచరించి మనోభీష్ట సిద్ధిని పొందవలసిందిగా చెప్పారు. వ్రత విధానమును వివరించమని పార్వతీదేవి గౌతముని కోరింది. జగజ్జనని, ఈ వ్రతాన్ని ఆశ్వీజ మాసంలో శుక్లపక్షంలో అష్టమి యందు ఆచరించాలి. ఆ రోజున శుచిగా స్నానాదులు ఆచరించి నిర్మలమైన మనస్సుతో మంగళకరమునగు ఏకవిసంతి దారములతో చేతికి తోరములు ధరించి షోడశోపచార విధులతో పూజలు నిర్వహించి ఆ రోజున ఉపవాసం ఉండవలెను. మర్నాడు విప్రులకు భోజనం పెట్టి ఆ తరువాత ఆహారము తీసుకునవలెను. ఇలా వ్రతమును ఆరంభించిన నాటి నుండి అమావాస్య వరకు పూజా కార్యక్రమములతో కేదారేశ్వరుని ఆరాధించవలెను. ధాన్యరాశిని పోసి అందు పూర్ణకుంభమును ఉంచి ఇరువది యొక్క పర్యాయములు సూత్రమును చుట్టి పట్టు వస్త్రములతో దానిని కప్పి ఉంచి నవరత్నములు గాని సువర్ణము గాని ఉంచి గంధ పుష్పాక్షలతో పూజించాలి. దేవి ఇరవై ఒక్క మంది బ్రాహ్మణులను రప్పించి వారి పాదములను కడిగి కూర్చున్నబెట్టి యథావిధిగా ధూపదీప గంధ పుష్పాక్షతలతో పూజించి భక్ష్య భోజ్య నైవేద్యాదులు, కదలీ ఫలాలు, పనసలు ఆరగింపచేసి తాంబూల దక్షిణలు ఇచ్చి వారలను తృప్తిపరచవలెను. ఈ తీరున వ్రతమాచరించిన వారిని శివుడు అనుగ్రహించి మనోభీష్ట సిద్ధిని కలుగు చేయునని గౌతముడు పార్వతీదేవికి వివరించారు. గౌతమ మహర్షి చెప్పిన విధి విధానములను అనుసరించి పార్వతి కేదారేశ్వర వ్రతాన్ని నిష్టగా భక్తితో చేసెను. పరమేశ్వరుడు సంతుష్టాంతరంగుడై ఆమె అభిష్టానుసారం తన మేనులో సగభాగమును పార్వతీకి అనుగ్రహించెను. అంత జగదాంబ సంతుష్టాంగతరంగయై భర్తతో నిజ నివాసమునకు కైలాసమునకు ఏగారు. కొంతకాలమునకు శివభక్త పరాయణుడగు చిత్రాంగదులను గంధర్వుడు నందికేశ్వరుని వలన కేదారేశ్వర వ్రతమును తెలుసుకుని దాని మహత్తును విన్నవాడై మనుష్యలోకమునకు దానిని వెల్లడి చేయాలని కోరి దివి నుండి భూమికి ఏతించి ఉజ్జయిని నగరంలో ప్రవేశించి ఆ నగరాన్ని పరిపాలిస్తున్న రాజు వజ్రదంతునకు కేదార వ్రత విధానాన్ని వివరించాడు. వజ్రదంతుడు ఆ వ్రతమును ఆచరించి శివానుగ్రహంతో సార్వభౌముడయ్యాడు. ఆ ఉజ్జయిని నగరంలో ఉన్న ఒక వైశ్యునకు పుణ్యవతి, భాగ్యవతి అని ఇరువురు కుమార్తెలు గలరు. వారు ఈ కేదారేశ్వర వ్రతం గురించి తెలుసుకొని ఒకనాడు తండ్రిని చేరి, జనక, మాకు కేదార వ్రతము చేయుటకు అనుజ్ఞనివ్వండి అని అడిగారు. అందుకు అతడు, బిడ్డలారా, నేను దరిద్రులను, సామాగ్రులను సమకూర్చగలవాడిని కాదు, మీరు ఆలోచనలు మానుకోండి అని పలికెను. అందుకు ఆ పుత్రికలు, నీ ఆజ్ఞయే మాకు ధనము, అనుజ్ఞనివ్వండి అని కోరుకున్నారు. వారిరువురు ఒక వటవృక్షం క్రింద కూర్చొని తోరము కట్టుకుని పూజను భక్తితో చేసుకున్నారు. మహేశ్వరుడు వారులకు పూజా సామాగ్రిని అనుగ్రహించారు. వారు కల్పోక్తముగా వ్రతమాచరించారు. శివుడు సాక్షాత్కరించి వారికి ఐశ్వర్యములు, సుందర రూపములు ప్రసాదించి అంతర్హితుడయ్యారు. ఆ వైశ్యపుత్రికలకు యుక్త వయసు వచ్చింది. సౌందర్య సోయగం కలిగిన ఆ వైశ్యపుత్రికలలో పెద్ద ఆమె పుణ్యవతిని ఉజ్జయిని నగర మహారాజు, చిన్నామె భాగ్యవతిని చోళ భూపాలుడు వివాహం చేసుకున్నారు. వారి తండ్రియగు వైశ్యుడు ధనధాన్య సమృద్ధితో రాజభోగములతో పుత్రులను పొంది సుఖముగా జీవిస్తున్నాడు. కొంతకాలానికి చిన్న కుమార్తె భాగ్యవతి ఐశ్వర్య మదోన్మతురాలై కేదార వ్రతాన్ని మరిచిపోయింది. అందువల్ల ఈశ్వరానుగ్రహం కోల్పోయింది. ఆమె భర్త ఆగ్రహానికి గురైంది. ఆమె భర్త ఆమెను, కుమారుణ్ణి రాజ్యము నుండి వెడలగొట్టారు. ఆమె పడరాని పాట్లు పడుతూ ఒక బోయవాని ఇంట ఆశ్రయం పొందింది. ఒకనాడు ఆమె తన కుమారుణ్ణి చేరి, నాయనా, నీ పెద్ద తల్లి ఉజ్జయినీపురం మహారాణి. ఆమె వద్దకు వెళ్ళి మన దీనస్థితిని వివరించి ఆమెను సహాయం అర్థించి తీసుకొని రావాల్సిందని చెప్పి పంపించింది. అతడు ఉజ్జయినికి వెళ్ళి తమ దుస్థితిని వివరించాడు. ఆమె కొంత ధనమిచ్చి కుమారుణ్ణి సాగనంపింది. అతడు తిరిగి వస్తుండగా మార్గమధ్యమందు మహేశ్వరుడు చోరుని రూపంలో వానిని అడ్డగించి అతని వద్ద గల ధనాన్ని కొల్లగొట్టాడు. అతడు జరిగిన దానికి మిక్కిలి విచారించి మరలా పెద్ద తల్లి వద్దకు వెళ్ళి జరిగిన సంగతిని వివరించారు. మరలా ఆమె కొంత ధనాన్నిచ్చి పంపింది. ఈ పర్యాయము కూడా మార్గమధ్యమందు చోరరూపుడై శివుడు ఆ సొమ్మును తీసుకుని పోయారు. మరలా అతడు పెద్ద తల్లి వద్దకు బయలుదేరగా అంతర్వాహిని నుండి ఈశ్వరుడు, ఓయి, నీవు ఎన్నిసార్లు నీ నీ పెద్ద తల్లిని అడిగి సొమ్ము తెచ్చుకున్నా నీ తల్లి కేదారవ్రతమును మానివేసిన కారణంగా ఆ సొమ్ము నీకు దక్కదు అని హెచ్చరించారు.
ఆ మాటలు విన్న అతడు తిన్నగా పెద్ద తల్లి వద్దకు వెళ్ళి తాను విన్న మాటలను తెలియచెప్పాడు. అప్పుడు ఆమె బాగా ఆలోచించి అతని చేత కేదారవ్రతం చేయించి డబ్బిచ్చి పంపించింది. తల్లితో కేదారవ్రతం చేయవలసిందిగా చెప్పమంది. అతడు ఆ ప్రకారం తల్లి వద్దకు వెళ్ళి పెద్ద తల్లి ఇచ్చిన సొమ్ము ఇచ్చి కేదారవ్రతం చేయవలసిందిగా పెద్దమ్మ చెప్పిన మాటలను చెప్పాడు. గుర్తు కలిగిన భాగ్యవతి భక్తితో కేదార వ్రతాన్ని చేసింది. ఆమె భర్త మంది మార్బలంతో వచ్చి ఆమెను కుమారుణ్ణి రాజధానికి తీసుకుని వెళ్ళాడు. భాగ్యవతి ప్రతి సంవత్సరం కేదారవ్రతం చేస్తూ శివుని అనుగ్రహం పొంది సుఖశాంతులతో సౌభాగ్య సంపదలతో జీవిస్తుంది. ఎవరు ఈ కేదారేశ్వర వ్రతమును నియమనిష్టలతో కల్పోక్తంగా చేయుదురో, ఎవరైనా ఈ కథ చదివినా విన్నా అట్టివారు ఎట్టి కష్టములు లేని వారే సుఖముగా జీవించి అంత్యమున శివ సాన్నిధ్యమును పొందుదురు. కేదారేశ్వర వ్రతం కథ సమాప్తం.
ఈ కథను చదివిన నాకు, విన్న మీకు ఆ పరమేశ్వరుని అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.